ఎన్నికలంటే ఊరంతా హడావిడి. ఎవరు అభ్యర్థిని వారు గెలిపించుకోవాలనే తపన పడుతూ ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి ఎన్నికల్లో ఎంతో కీలక పాత్ర పోషిస్తుంటారు. ఆ గ్రామమంతా హడావిడి వాతావరణం నెలకొంటుంది. మరికొన్ని గ్రామాల్లో అయితే అభివృద్ధికి సహకారం చేసుకోవడానికి అంతా ఒకతాటికి వచ్చి ఒకరిని ఏకగ్రీవంగా చేసుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం పదేళ్లుగా ఆ గ్రామం ఎన్నికలకు దూరంగా ఉంటుంది. గ్రామ పాలన లేక ఆ గ్రామం పూర్తిగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటుంది. ఇందుకు కారణం అధికారుల నిర్లక్ష్యమే అని అంటున్నారు గ్రామస్తులు.
మండల్ మంచిర్యాల జిల్లా రాజారం గ్రామపంచాయతీ. ప్యూర్ ఎస్టీ ఉన్న ఈ రాజారంలో ఎస్సీ రిజర్వేషన్ రావడం జరిగింది. ఇప్పుడున్న ప్రజాపాలన అంటూ వచ్చిన ప్రభుత్వం కూడా అదే రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కావున ఈ రాజారంలో ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చి ఎలక్షన్లు కొనసాగించాలని.
స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించిన వేళ పలు గ్రామాల్లో అయోమయం నెలకొంటుంది. అసలు ఎస్సీ పాపులేషన్ లేని గ్రామాల్లో కల్పించడం పట్ల తీవ్ర విమర్శలు తావిస్తున్నాయి. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలంలోని రాజారం గ్రామ పంచాయతీలో సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలపై గత ఎన్నికల సమయంలో జరిగినట్టే ఈసారి కూడా తీవ్ర సందిగ్ధం నెలకొంది. రాజారం గ్రామ పంచాయతీలో అధికారుల నిర్లక్ష్య వైఖరి కారణంగా రెండు వేల పద్దెనిమిదిలో నుండి ఇప్పటి వరకు తప్పుడు రిజర్వేషన్లు ప్రకటించడంతో ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికలకు దూరమవుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు జరగకపోవడంతో గ్రామ పంచాయతీ సెక్రటరీని ఆ గ్రామానికి స్పెషల్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం రాజారంలో సుమారు నాలుగు వందలకు పైగా జనాభా కలిగి ఉంటారు. దాదాపు రెండు వందల అరవై ఆరు ఓటర్లు ఉండగా వారిలో అత్యధికంగా ST ఓటర్లు అంటే నూట ఎనభై నాలుగు, BC ఓటర్లు డెబ్బై ఆరు, OC ఓటర్లు ఆరుగురు ఉన్నారు. గ్రామ పంచాయతీలో మొత్తం ఆరు వార్డు మెంబర్లు, ఒక సర్పంచ్ స్థానం కలిగి ఉన్నప్పటికీ గతంలో అధికారులు చేసిన పొరపాటు అక్కడి ప్రజలకు సర్పంచ్, వార్డు మెంబర్ల పాలనకు దూరమయ్యారు. ఈ మాదిరిగానే గత రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా రిజర్వేషన్ అధికారుల నిర్లక్ష్య వైఖరి కారణంగానే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు జరగలేదు. గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రిజర్వేషన్ ఆధారంగా కాకుండా గ్రామంలో ఉన్న జనాభా ఆధారంగా రిజర్వేషన్ కేటాయించాలని ఉన్నత అధికారులను గ్రామ ప్రజలు వేడుకుంటున్నారు.
తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వంకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చే విధంగా election commission, state election commission కసరత్తు చేస్తూ ఉన్నది. మరి దీనికి సంబంధించి బీసీ రిజర్వేషన్ గురించి అనేకమైనటువంటి గొడవలు జరుగుతున్న తరుణంలో మరి అటు హైకోర్టు కానీ ఇటు సుప్రీంకోర్టుకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాలనే వివాదంగా వివాదాలు నడుస్తున్నప్పటికీ మరి తెలంగాణ స్టేట్ Election Commission వారు మరి మొన్న వారు ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా తొమ్మిది తారీఖు వరకు అన్ని రకాల నోటిఫికేషన్ అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేసడంతో పాటు కోడ్ కూడా అమల్లోకి వస్తుందని సి ఎలక్షన్ సిఓ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాలకు సంబంధించి కింది స్థాయి అధికార యంత్రాంగం రిజర్వేషన్ల ప్రక్రియ పారదర్శకంగా చేయకుండా కేవలం ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ యంత్రాంగానికి అనుకూలంగా మాత్రమే ఆ రిజర్వేషన్ల ప్రక్రియ కొనసాగించే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఉదాహరణకు చూస్తే మరి కొన్ని ప్రాంతాలలో అత్యధికంగా ఎస్సీలు ఉంటే అక్కడ బీసీని చేయడం, బీసీలు ఎక్కువ ఉన్న చోట ఎస్సీలు చేయడం, ఎస్సీ బీసీలు ఉన్న చోట ఎస్టీలు లేకున్నా ఎస్టీగా రిజర్వేషన్లు చేయడం, ఇది పూర్తిగా ఇది సరైనటువంటి చర్య కాదు. Election Commission అధికార యంత్రాంగం అదేవిధంగా సంబంధించినటువంటి జిల్లా గౌరవ కలెక్టర్లు కూడా ఆ రిజర్వేషన్లకు సంబంధించి ప్రక్రియను పూర్తిగా పారదర్శకంగా చూసి ఆ రిజర్వేషన్లను ఏర్పాటు చేయాలి తప్ప కేవలం అధికార పార్టీకి అండగా నిలవడం, అధికార పార్టీ నేతలే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలవనీకి మాత్రమే ప్రయత్నాలు చేయడం, వారికి ఎలక్షన్.